అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో భారత సేవా సామ్రాట్ అవార్డు గ్రహీత, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్, జనసేన ముఖ్య నాయకులు తోట నగేష్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తోట నగేష్ స్వగృహం వద్ద జరిగిన ఈ వేడుకల్లో కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా మరియు ఉత్తరాంధ్ర నుండి పలువురు నేతలు, తోట అభిమానులు తరలివచ్చి శుభాకాంక్షలు అందించారు. అలాగే నియోజకవర్గ నలుమూలల నుండి జన సైనికులు, కూటమి నేతలు భారీగా పాల్గొని గజమాలలు, పూలదండలతో నగేష్ ని ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అభిమానుల మధ్య ఆయన కేక్ కట్ చేసి పేదలకు చీరలు, దుప్పట్లు, తువ్వాళ్లు పంచారు. ఈ వేడుకలో భాగంగా స్థానిక దుర్గాలమ్మ చెట్టు వద్ద 2000 మందికి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nannaya university retired vice chancellor Mutyala Naidu, Janasena రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర civil supply corporation director Godapati Sivadhar, TDP మండల పార్టీ అధ్యక్షులు చింతలపు పద్దు, పట్టణ అధ్యక్షులు యాళ్ల వరహాలు, గారె ప్రసాద్, రవి వర్మ, సుధారాజు, గొంతిన అనిల్, రాయి రమేష్, రాయి కిషోర్, పెద్దపాటి మేఘారంజన్, అయ్యన్ మూర్తి, ఇంజరపు సూరిబాబు, పెంక శ్రీను, ముక్కుడిపల్లి నాగరాజు, పల్ల బాల, కువ్వల కుమార్, గుర్రె మోషే, బద్దా సూరిబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు retired vice chancellor Mutyala Naidu మీడియాతో మాట్లాడారు.
మాకందరికీ శ్రేయోభిలాషి శ్రీ తోట నగేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం. మీకు మార్క్ ట్వైన్ అనే ఒక గొప్ప అమెరికన్ ఆంగ్ల రచయిత ఒక మాట అంటాడు, "Two most important days in one's life are the day you're born and the day you know why" అంటాడు. అంటే ప్రతి వ్యక్తికి ఒక జీవితంలో రెండే రెండు ముఖ్యమైన రోజులు. అది మొదటిది పుట్టినరోజు ఎవరికైనా. రెండోది ఏంటంటే ఎందుకు పుట్టామో తెలుసుకున్న రోజు, అది అతి ముఖ్యమైనది. మొదటిది అందరికీ తెలుసు ఎప్పుడు పుట్టామని, ఎప్పుడు పుట్టామో అందరికీ తెలుసు. కానీ ఎందుకు పుట్టామో దాన్నే పర్పస్ ఆఫ్ బర్త్ అంటారు. అది మాత్రం తెలుసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలోనే నా సోదరుడు తోట నగేష్ గారు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఎందుకు పుట్టాం, పర్పస్ ఆఫ్ బర్త్ అనేది వారికి తెలుసు కాబట్టి. మీకు దీన్నే సి నారాయణ రెడ్డి గారు ఒక పాట రాశారు, మీరు అందరూ కూడా విని ఉంటారు. పుట్టినరోజు పండగే అందరికీ, పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకు తెలిసేది ఎంతమంది, కొంతమందికి అంటాడు. ఆ కొద్ది మందిలో మా మిత్రుడు, మా సోదరుడు, మా శ్రేయోభిలాషి తోట నగేష్ గారు. అందుకనే వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ఆ పేరులోనే ఉందండి ఆ తోట అనేసరికి మీ అందరూ తెలుసు కదా, మీరు గుర్తుంచుకుంటే తోట అనేసరికి ఏంటి తెలుసా? ముందు ఆరోగ్యం. ఎప్పుడు మీరు చూసుకోండి, ఏ తోటైనా సరే ఆరోగ్యాన్ని కాపాడేదే తోట. ఎందుకంటే పళ్ళు ఫలాలు ఎప్పుడు తినమంటుంటారు, ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆ తర్వాత అలంకరణ కూడా, ఆ ఇంటి ముందు ఆరోగ్యం కాదు అలంకరణ అంత ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మీకు అలంకరణ కావాలంటే ఒక పండగ అనుకుంటే ఏం చేస్తాం, మామిడి ఆకులు ఈ తోరణలు ఆ తోరణలు కొడుతుంటాం. అలాగే నగేష్తో ఎప్పుడున్నా ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మాకు ఎప్పుడు కూడా ఆ తిండి ఆయన దగ్గర తినే భోజనం కూడా ఎందుకంటే అంత ఆరోగ్యంగా పెడతారు. రెండోది అలంకరణ, ఆయనతో ఉంటే అంత అందంగా కనిపిస్తారు అలంకరణ. అటువంటి వాళ్ళతో మంచి మనుషులు కనిపిస్తుంటారు ఎప్పుడు కూడా.
సో అందుకని ఇటువంటి ఆ తోటనే పేరులో ఉంది. ఇక రెండోది నగేష్. నాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే, అందుకని నాకు ఆంజనేయుడు బొమ్మలు ఇచ్చారు శ్రీరామచంద్ర అది కూడా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆదిశేషు. ఆదిశేషు అంటే తెలుసా? గొప్ప వక్త. ఎందుకంటే 1000 నాలుకల మనిషి. ఆయన కూడా మాట్లాడితే మాట్లాడే సమయం ఉండదు కాబట్టి ఎక్కువ మాట్లాడతారు, కానీ బట్ మాట్లాడితే అద్భుతంగా మాట్లాడుతుంటారు ఆదిశేషు. అదేవిధంగా ఆదిశేషు అంటే భరించేవాడు, ఈ విశ్వాన్ని, ఈ భూమినే భరించేవాడు. సో అటువంటి పేరున్న వ్యక్తి తోట నగేష్ అనేసరికి అంత విలువన్న పేరు. అటువంటి వ్యక్తి ఆ పేరుకి సార్థక నామధేయుడు. అందుకనే మనస్ఫూర్తిగా ఈ రోజు మీరు నమ్మరు, నేను రావడానికి కూడా ఎంత కష్టపడి వచ్చినా మీరు ఊహించలేరు. తెల్లవారుజాము నుంచి నాకు ఇక్కడ మోకాలు నొప్పి, రావడానికి కష్టం. పైతే పర్లేదు రెస్ట్ తీసుకున్నాడు. నేను ఒకటే చెప్పాను, రెస్ట్ కుదరదు, ఏ టైంకైనా వచ్చి నిన్ను ఈరోజు నేను మనస్ఫూర్తిగా అభినందించకపోతే మళ్ళీ సంవత్సరం ఆగాలి మా నాన్న అభినందించాలంటే. అందుకని ఎంత కష్టమైనా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దాంతో మా గారప్రసాద్ గారు, రమేష్ గారు అందరూ ఇదిగో ఇప్పుడు చూసారమ్మా, ప్రసాద్ గారు ఇక్కడికి వచ్చారు. సో మనస్ఫూర్తిగా వారు అందరి తరఫున మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఒక్కటే కోరుకుంటున్నాను ఈ జన్మదిన శుభాకాంక్షలు, ఇంకా మీరు కొన్ని దశాబ్దాల పాటు ఇంతే ఆరోగ్యంతో ఇంతే ప్రజాసేవ చెయ్యాలి. ఎందుకంటే చాలా తక్కువ మంది పుట్టినరోజు అనేసరికి రాత్రి.